పార్టీ మారిన ఎమ్మెల్యేలపై కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెను దుమారం రేపుతున్నాయి. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు చీర గాజులు పంపుతున్నానంటూ కౌశిక్ రెడ్డి చీరని గాజుల్ని చూపిస్తూ మరీ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ మహిళా నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కౌశిక్ రెడ్డికి వెంటనే కౌంటర్ ఇచ్చారు. మహిళలను అడ్డం పెట్టుకుని గత ఎలక్షన్స్ లో భార్యని కూతురిని అడ్డం పెట్టుకుని గెలిపించకపోతే మాకు చావే శరణ్యం అంటూ ఆడవాళ్లను ముందు పెట్టుకుని గెలిచిన కౌశిక్ రెడ్డి ఇలా ఆడవాళ్లను అవమానించేలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇలా మాట్లాడితే, మహిళలను అవమానిస్తే కౌశిక్ రెడ్డికి చెప్పు దెబ్బలు తప్పవంటూ శోభారాణి స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇచ్చారు. తన చేతితో కాలుకున్న చెప్పు తీసి మరీ చూపిస్తూ కౌశిక్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు శోభారాణి. ఫిరాయింపుల రాజకీయంపై మాటలు హద్దులు దాటుతున్నాయి. హైకోర్టు తీర్పుతో పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పదవులు కోల్పోక తప్పనిసరి పరిస్థితి ఉందని బీఆర్ఎస్ చెప్తోంది. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్ని ఘాటుగా విమర్శించిన కౌశిక్ రెడ్డి వాళ్లు రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. అంతటితో ఆగలేదు, వాళ్ళకి చీరా గాజులు పంపుతున్నాను, అవి కట్టుకోండంటూ ప్రకటించారు. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు అంతే స్ట్రాంగ్ గా కౌంటర్ ఇస్తున్నారు కాంగ్రెస్ మహిళా నేతలు. హద్దు మీరి మాట్లాడితే చెప్పు దెబ్బలు తినాల్సి వస్తుందన్నారు కాంగ్రెస్ మహిళా నేత శోభ.
ఇవాళ ఈ 10 మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన 10 ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, ఉన్న 10 ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు?
తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అగ్రభాగాన కొట్లాడింది మహిళలు. అందరూ కవితలు గారు, గుర్తుపెట్టుకోండి కౌశిక్ రెడ్డి, నువ్వు చీరలు గాజులు ఆడవాళ్లను కించపరిచే విధంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు చూపించినావు కదా, మేము కూడా నీకు ఒకటి చూపించాలనుకుంటున్నాము. ఇంకొకసారి ఆడవాళ్ళను కించపరుస్తూ మాట్లాడితే ఇదే చెప్పుతోని చెప్పులు దెబ్బలు తినాల్సి వస్తుంది. అందుకే మిస్టర్ కౌశిక్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు.
రాజకీయంగా చాలా దూకుడు ప్రదర్శించే కౌశిక్ రెడ్డి తన వ్యాఖ్యలతో ఇప్పుడు కొత్త వివాదానికి కేంద్ర బిందువుగా మారడం రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.